Hi friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. I hope మీరు కూడా అందరు సూపర్గా ఉన్నారని అనుకుంటున్నా. మీకు తెలిసిపోతుంది కదా, మళ్ళీ ఈరోజు నేను ఒక మంచి నాన్ వెజ్ కర్రీతో వచ్చిన spicy yummy and taste chicken curry. ఈరోజు అయితే నేను ఈ చికెన్ కర్రీలో స్ప్రింగ్ ఆనియన్ వేసిన, అంటే ఉల్లి పొరకలు అంటారు కదా, పచ్చి ఉల్లి పొరకలతో chicken curry. Welcome to Vijaya cooking and beauty channel. దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా అయితే నేను చికెన్ని నీట్గా కడిగి పెట్టుకున్నా, దాంట్లో నేను స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నా. ఇప్పుడు చేసే విధానం చూడండి. ఒక గిన్నె తీసుకొని సరిపోయేంత ఆయిల్, అందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్ప్రింగ్ ఆనియన్ అంటే పచ్చి ఉల్లి పొరక నేను ఎక్కువగా తీసుకున్నా. ఇదే టేస్ట్ సూపర్గా ఉంటుంది, మీరు కూడా ఇట్లనే తీసుకోండి. ఇంకా మీరు మెంతాకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇంకా స్ప్రింగ్ ఆనియన్ మూడు ఆయిల్లో ఫ్రై అయినాయి కదా. తగినంత పసుపు ఇంకా తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఇది ఫ్రెష్గా నూర్పు తీసుకున్న అల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకున్నారనుకోండి, సూపర్ ఫ్లేవర్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆయిల్లో ఇంకా ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ముందుగా నీట్గా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, చికెన్ ఫ్రెష్ చికెన్ మీకు నీట్గా కనిపిస్తుంది కదా. నేనైతే four to five five times నీట్గా వాష్ చేసుకున్నా. ఇప్పుడు చికెన్ అంతా ఆయిల్లో వేసుకొని ఒకసారి చికెను ఇంక ఇదంతా కలియబెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఆనియన్ ఇంకా గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ ఆయిల్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ చికెన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చేదాకా ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, చికెన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు తగినంత చిల్లీ పౌడర్ అంటే కారపొడి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, ఓకేనా. నేనైతే స్పైసీగా తింటా కాబట్టి నేను కారపొడి కొంచెము ఎక్కువగా వేసుకున్నా. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు కారపొడి వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా కలిపినాం కదా. మళ్ళీ మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు సిమ్ములో పెట్టుకొని, మనము మంట ఎక్కువ పెట్టొద్దండి, సిమ్ములో పెట్టి ఈ చికెన్ని బాగా ఆయిల్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చింది కదా, అంటే చికెన్ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, వేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, నేను స్టవ్ని ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టట్లేదు, లో ఫ్లేమ్లో పెట్టి కూర ఉడికించుకుంటున్నా. ఎందుకంటే చికెన్ ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ధనియాల పొడి వేసిన తర్వాత అంటే కొరియాండర్ పౌడర్ వేసిన తర్వాత టూ టు త్రీ మినిట్స్ మళ్ళీ ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చికెన్ మంచిగా ఉడికిపోయింది కదా ఆయిల్లో. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలి, ఇప్పుడు ఒకవేళ చపాతీకి, నాన్, పుల్కా, రోటీల కోసం అంటే మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకోండి సూప్. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని మంచిగా దగ్గరకు పడదాకా, అంటే మీకు సూప్ గ్రేవీ ఎంత కావాలో అంత వచ్చేదాకా ఉడికించుకోండి. చూడండి, నాకైతే ఈ గ్రేవీ సరిపోయింది. నేను టేస్ట్ చూసినండి, సాల్ట్ సరిపోలేదు. ఇప్పుడు మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే. స్టార్టింగ్లో కొంచెం ధనియాల పొడి అంటే కొరియాండర్ పౌడర్ వేసిన కదా, ఇప్పుడు మళ్ళీ one spoon small spoon coriander powder, ఇంకా గరం మసాలా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఫ్రెష్గా ఉంది కదా చూడండి, కొత్తిమీర ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. చూడండి ఎంత simple and easy yummy tasty chicken curry ready అయిపోయింది. చూడండి, గ్రేవీ నాకైతే సరిపోయింది. అంటే మీకు చల్లబడిన తర్వాత చిక్కగా అవుతుందండి ఇంకొంచెం గ్రేవీ, అందుకని అందుకోసమని మీరు కొంచెం గ్రేవీగా ఉంచుకోండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు చపాతీకైనా, నాన్కైనా, రోటీస్కైనా, రైస్లోకైనా తినొచ్చండి. ఇదైతే సూపర్ యమ్మీగా ఉంది. మీరు స్ప్రింగ్ ఆనియన్ అంటే వెల్లుల్లి పరకలు కానీ ఎక్కువ మెంతి ఆకు వేసుకొని చేసుకోండి. చూడండి, chicken yummy yummy chicken ready అయిపోయింది నా స్టైల్లో సింపుల్ అండ్ ఈజీగా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైడ్కున్న బెల్ ఐకాన్ కూడా అట్లనే క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఫైనల్గా ఫైనల్ టచ్ కొత్తిమీర ఇంకా ఏమంటారు ఇది స్ప్రింగ్ ఆనియన్తోని గార్నిష్ చేసుకోండి. చూడండి yummy yummy hot hot chicken ready అయిపోయింది కదా. మీరు లొట్టలేసుకుంటూ తినండి. సండే కానీ మీరు ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ స్పెషల్గా ఇట్లాంటి కర్రీస్ సింపుల్ అండ్ ఈజీగా ఉంటాయి, ఇంకా తింటే టేస్టీగా ఉంటాయి. అందుకోసం అని చెప్తున్నానండి, మీరు ట్రై చేయండి. Thanks for watching. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ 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 నా వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయి. ఇంకా మీరు నా స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఫ్యామిలీ అందరితోని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye. See you in my next video.